Hi everyone, welcome to Sukku with Laddu channel. మనకి మామిడికాయల సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా. చకచకా మామిడికాయలతోటి పచ్చళ్ళు పెట్టుకుంటానే ఉంటాం. నిల్వ పచ్చడి కన్నా ముందే మనకి నోరు ఊరిపోయి టెంప్ట్ అయిపోయి చిన్న చిన్న ముక్కలు ఆవకాయ అని, తురుము ఆవకాయ అని ఇలా పెట్టుకుంటానే ఉంటాం కదా. ఇవాళ చిన్న చిన్ని ముక్కలతో ఆవకాయ పచ్చడిని ఎలా పెట్టుకోవాలి అన్నది చూపించేస్తాను. చూసారా, కలర్ కానీ మనకి ఆయిల్ పైకి తేలడం కానీ అవి అన్నీ కూడా ఎంత మంచిగా వచ్చినాయో. ప్రెగ్నెంట్ లేడీస్కి క్రేవింగ్స్ ఉంటాయి కదా, నాకు ప్రెగ్నెన్సీలో ఆవకాయ మామిడికాయల సీజన్ రాకముందే క్రేవింగ్స్ ఉన్నాయన్నమాట. అప్పుడు ఇలాగే చిన్న ముక్కల ఆవకాయనైతే కనుక పెట్టుకున్నాను. సేమ్ అలాగే మీకు ఎలా పెట్టాలి అన్నది చూపించేస్తాను. వేడి వేడి అన్నంలో ఒక్క ముద్ద ఇలాగ ఆవకాయకి వేసుకొని తింటే దాని టేస్టే వేరనమాట. పప్పులో కానీ వేటికైనా ఆవకాయ పచ్చడి సూపర్ అంటే సూపర్ కాంబినేషన్. మనం ఎక్కడెక్కడ ఉన్న జాడీలను తీసేసుకొని ఈ సంవత్సరం అంతా పచ్చడిని జాడీలో స్టోర్ చేసుకుంటా పెట్టుకుంటాం కదా. ఇప్పుడు చిన్న ముక్కల ఆవకాయని ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం. దానికోసం అయితే ముందుగా మామిడికాయలను తీసుకొని వాటికి ముచ్చుకులు తీసేసి వాటర్లో వేసి బాగా కడుక్కున్న తర్వాత మళ్ళీ పొడి క్లాత్తో తుడిచేయండి. మీకు కుదిరితే ఇలా గాల్లో ఎండబెట్టుకోండి, పొడి క్లాత్తో తుడిస్తే సరిపోతుంది. అందులోనే ఇవి ఎక్కువ రోజులకైతే కనుక సరిపోదు. మీకు ఎక్కువ రోజులు కావాలనుకున్నా కూడా సేమ్ ఇలాగే పెట్టుకోవాలి. అన్ని రోజులైతే కనుక ఉండదు, ఎందుకంటే సగం పచ్చడి నేనే తినేస్తాను అనమాట, నాకు అంత ఇష్టం. ఇప్పుడు కాయల్ని మనకి ఏది అవైలబిలిటీలో ఉంటే అది, కత్తిపీట అయితే కత్తిపీట, కత్తి ఉంటే కత్తితోటి. చిన్న ముక్కల ఆవకాయ అన్నాను కాబట్టి మనకి ఇలా తీసుకోండి. లోపల జీడు ఏదైతే ఉందో దాన్ని తీసేసుకొని పైన లేయర్ కింద ఉంటుంది కదా, ఆ లేయర్ని కూడా తీసేసుకోవాలన్నమాట. మీకు చిన్న ముక్కల ఆవకాయ కాబట్టి ముక్క సకానికి తెగకపోయినా పర్లేదు. అదే పెద్ద ముక్కల ఆవకాయ కట్ చేసుకుంటే మాత్రం బయట మీకు రాకపోతే బయట కట్ చేయించుకొని సరిపోతుంది అనమాట. ఇప్పుడు మా ఆవకాయ పచ్చడికి కావాల్సినవి ఏంటంటే 5 కప్పుల ఆవకాయకి నేను కొలతలు చెప్తున్నా. 5 కప్పులు ఆవకాయ తీసుకున్న దానికి 2 స్పూన్స్ మెంతులు, 2 స్పూన్స్ ఆవాలు వేపుకొని ఫ్రై చేసుకొని మనం మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు 5 కప్పులు ఆవకాయ ముక్కలు తీసుకున్నాం, అదే మామిడికాయ ముక్కలు తీసుకున్నాం. 5 కప్పులకు గాను 3/4 కప్పు వరకు కారం తీసుకోండి. కారం ఒకవేళ మీకు ఇంకా ఎక్కువ కావాలంటే కప్పు తీసేసుకోండి, 3/4 కప్పు అయితే కనుక సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి అరకప్పు ఉప్పును వేసుకోండి. అరకప్పు అయితే సరిపోతుంది. మీరు కావాలంటే ఒక 2 స్పూన్స్ తగ్గించుకొని మనం తిరిగేసిన రోజు మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. అలాగే వెల్లుల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోండి, తొందరగా ఊరుతాయన్న ఉద్దేశంతో. మనం పౌడర్ చేసుకున్న మెంతులు ఆవాల పొడిని కూడా ఇందులో వేసేసుకోవాలి. వీటిని అన్నిటిని వేసేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. అలాగే 5 కప్పులు ముక్కలకు గాను 1 కప్పు ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనకి ఇవి పట్టలేనట్టు ఆయిల్ సరిపోలేనట్టు కనిపిస్తుంది, కానీ మనం 3 డేస్ తర్వాత తిప్పుకుంటాం కాబట్టి ఈ చిన్న ముక్కలకి 3 డేస్ వరకు కూడా అవసరం లేదు. ఒక్కో రోజు అయితే కనుక సరిపోతుంది. ఇంకా బాగా ఊరాలి అనుకున్న వాళ్ళకి ఏంటంటే ఒక 3 డేస్ నుంచి థర్డ్ డే తిప్పుకుంటే బాగా వస్తుంది అనమాట. ఈ పచ్చడి అంతా మా ఆయనే పెట్టాడు, ఎలా కలుపుతున్నారో చూడండి. ఒక్కొక్కసారి మేమిద్దరం ఎక్కువ టైం స్పెండ్ చేయాలి అని అనుకున్నప్పుడు ఇలాగా ఆవకాయ పచ్చళ్ళు అన్నీ కూడా ఏవైనా పచ్చళ్ళనే కాదు ఏవైనా వంటల్లో పార్టిసిపేట్ చేసుకుంటా ముచ్చట్లాడుకుంటూ ఉంటాం అనమాట. మనకి ఇప్పుడు ఆయిల్ అంతా దీంట్లో అబ్జర్వ్ చేసేసుకుంది కదా, ముక్కలకి ఆయిల్ సరిపోలేనట్టు అనిపిస్తుంది, కానీ మనకి ఒక 1 డే ఉంచుకున్నా కూడా ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుంది అనమాట. అప్పుడు థర్డ్ డే వరకు, నేనైతే థర్డ్ డే వరకు ఉంచుకున్నా, 1 డే ఉంచుకున్నా సరిపోతుంది. మీరు మూత పెట్టుకొని అయితే కనుక ఈ 3 డేస్ ఒక పక్కన పెట్టేసుకోండి కదపకుండా. 3 డేస్ తర్వాత నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూసారా, ఆయిల్ చక్కగా పైకి తేలిపోయింది. మనకి ముక్కలకి సరిపోలేనట్టు ఉన్నది కానీ ఆయిల్ అనేది చక్కగా పైకి తేలింది కదా. ఇంతే, ఈ ప్రొసీజర్లోనే మీరు పెద్ద ముక్కల ఆవకాయ పెట్టుకున్నా కూడా సేమ్ ప్రొసీజర్ సేమ్ కొలతలను అయితే కనుక ఫాలో అయిపోండి, మీకు చక్కగా వస్తుంది. ఆయిల్ చూసారా, అసలు ఇలా పచ్చడిని చూస్తేనే టెంప్టింగ్గా ఉందన్నమాట. ఇప్పుడు దీంట్లోకి మనం పొడిగా ఉన్న ఒక గరిటెని తీసుకొని చక్కగా ఒకసారి మొత్తాన్ని కలుపుకోండి. ఈ స్టేజ్లో మీకు ఉప్పు సరిపోయినా కారం సరిపోయినా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను తీసుకునే సరిపోయింది. ఒకవేళ సరిపోలేదు అనుకుంటే కనుక మీరు ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. సాల్ట్ మాత్రం ఎప్పుడు ఒక 2 స్పూన్స్ తగ్గించి వేసుకోండి, ఉప్పు ఎక్కువైపోతే పచ్చళ్ళలోకి కష్టం కాబట్టి. ఇప్పుడు దీన్ని గాజు సీసాల్లో కానీ జాడీల్లో కానీ లేదు అంటే కనుక 8 బాక్సుల్లో కానీ స్టోర్ చేసుకొని పెట్టుకోండి. ఇలా ఉంచేయకూడదు. అలాగే స్టీల్లో అయితే కనుక అస్సలు ఉంచొద్దు. ఆ స్టీల్లో ఉంచితే మనకి ఇవి తినేస్తాయి అంటారు కదా, అలా అయిపోతుంది అనమాట. నా దగ్గర ఒక చిన్ని జాడీ ఉంటే నేను ఆ జాడీలోకి అయితే కనుక ఈ పచ్చడిని ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ఆవకాయ పచ్చడి పెట్టడం అంతా ఒక ఎత్తు అయితే, ఆవకాయ పచ్చడి తీసేసిన తర్వాత మనం దాంట్లో అన్నం వేసుకుని తింటాం కదా, అది ఆ టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అనమాట. నేను దానికోసమే కొంచెం అటు ఇటుగా అయితే కనుక పచ్చడి తీసి కొంచెం పచ్చడిని ఎక్కువగానే ఉంచేసుకొని అన్నాన్ని ఇందులో వేసుకొని కలుపుకుంటాను అనమాట. మనకి డైరెక్ట్గా నోటితో టేస్ట్ తెలియకపోయినా ఇలా అన్నం కలుపుకున్నప్పుడు మనకి సరిపోయిందా లేదా అన్నది అయితే కనుక తెలుస్తుంది కదా. నేను చక్కగా వేసుకొని మంచిగా కలిపేసుకొని ఆఫ్టర్నూన్ లంచ్ అయితే కనుక ఈ పచ్చడి అన్నాన్నే తినేసాను అనమాట. అంత మంచిగా అయితే కనుక ఈ పచ్చడి అన్నం కుదిరింది. సూపర్ అంటే సూపర్ ఉంది. మీరు కూడా మామిడికాయల సీజన్ వచ్చింది కాబట్టి చక్కగా ఈ చిన్ని ముక్కల ఆవకాయలు కూడా పెట్టుకొని ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్ కాంబినేషన్ అనమాట. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం sukkuwithladdu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పచ్చడి టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. మీకు కారం కొత్తలో ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం నెయ్యిని కానీ నూనెని కానీ వేసుకోండి, కారం అనేది చచ్చిపోతుంది. Thank you.